శ్రీ గురుభ్యో నమ మాత్రే నమ ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీకృష్ణ అని కమెంట్ చేయండి చనిపోయిన ఇరవై నాలుగు గంటల తర్వాత ఆత్మ తిరిగి తన ఇంటికి ఎందుకు వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ వీడియోని ఒక లైక్ చేయండి మిత్రులారా మనకు భగవద్గీతలో ఏమని చెప్పారంటే జాతస్య హి ధ్రువ మృత్యుహో ధ్రువం జన్మ చ ఈ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే పుట్టినవానికి మరణం తప్పదు మరణించిన వానికి పుట్టుక తప్పదు ఇదే భగవద్గీత మనకు చెప్పిన సత్యం మరణం కేవలం శరీరానికి మాత్రమే ఆత్మకు కాదు భూమి మీద జన్మించిన ప్రతి ప్రాణి మరణించకుండా ఉండదు అనగా ఆ భూమి మీద ఏ జీవి శాశ్వతంగా జీవించి ఉండదని అర్థం అందుకే ఏదో ఒక రోజు మరణించవలసిందే కానీ మరణించిన తర్వాత ఆత్మ విషయంలో ఏం జరుగుతుందో ఎవరికైనా తెలుసా మరణించిన తర్వాత ఆత్మకు ఏం జరుగుతుందో మరియు మరణించిన ఇరవై నాలుగు గంటల తర్వాత మరల తన ఇంటికి ఆత్మ ఎందుకు వస్తుందో మరియు ఎన్ని రోజుల వరకు తన ఇంట్లో ఉంటుందో ఈ విషయాలన్నీ మీకు తెలుసా ఈ విషయాలన్నీ గురించి గరుడు పురాణంలో వివరంగా చెప్పబడింది ఈరోజు వీడియోలో ఈ విషయం గురించి క్లుప్తంగా వివరిస్తాను ఈ వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి గరుడ పురాణంలో చెప్పిన విధంగా ఒక వ్యక్తి చనిపోయినప్పుడు అతని ఆత్మను తీసుకుపోవటానికి యమదూతలు వస్తారు అక్కడ అతని యొక్క పాపపుణ్యాల గురించి పరీక్షించబడుతుంది ఇరవై నాలుగు గంటల్లోపు యమదోతలు మరలా తనని తన ఇంటికి తీసుకువచ్చి వదిలిపెడతారు ఆ చనిపోయిన వారి ఆత్మను యమదోతలు తీసుకుని వచ్చి తన కుటుంబ సభ్యులు బంధువుల మధ్యలో వదిలిపెట్టి వెళ్తారు ఆ ఆత్మ వారి మధ్యనే తిరుగుతూ ఉంటుంది తరువాత ఆ ఆత్మ తన కుటుంబ సభ్యులను బంధువులను పిలుస్తూ ఉంటుంది కానీ అక్కడున్న కుటుంబ సభ్యులకు కానీ బంధువులకు కానీ ఆ ఆత్మ యొక్క మాటలు ఎవరికీ వినపడవు ఆ చనిపోయిన ఆత్మ అది చూసి చింతిస్తుంది మరియు ఆత్మ పెద్ద పెద్ద శబ్దాలతో వారిని పిలుస్తూ ఉంటుంది అప్పుడు కూడా తన మాటలు అక్కడ ఎవరూ వినిపించుకోరు చనిపోయిన వారి ఆత్మ తన శరీరంలోనికి వెళ్ళటానికి ప్రయత్నం చేస్తూ ఉంటుంది ఆ ఆత్మ యమదోతల యొక్క బంధంలో ఉంటుంది కనుక తన శరీరంలో ప్రవేశించటానికి వీలు కాదు ఈ విషయాలే కాకుండా గరుడ పురాణంలో అనేక విషయాలు చెప్పబడ్డాయి ఎవరైనా మరణించిన తర్వాత తన కుటుంబ సభ్యులు ఏడుస్తుండటం చూసి ఆ చనిపోయిన ఆత్మ బాధపడుతూ ఉంటుంది మరియు దుఃఖిస్తూ ఉంటుంది కానీ అక్కడ ఏమీ చేయటానికి వీలుండదు తన జీవితంలో తాను చేసిన క్రియలను జ్ఞాపకం చేసుకుని దుఃఖిస్తూ ఉంటుంది యమదోతలు చనిపోయిన వారి ఆత్మను వారి కుటుంబ సభ్యుల మధ్యలో వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఆత్మ తిరిగి వెళ్ళడానికి యమలోక మార్గం గుర్తుపట్టదు మరియు అంత శక్తి కూడా ఉండదు గరుడ పురాణం ద్వారా చెప్పబడిన విషయాన్ని బట్టి ఆ చనిపోయిన ఆత్మకు పదమూడు రోజుల వరకు పిండదానం చేస్తూ ఉంటారు అప్పుడు మరణించిన ఆత్మ యొక్క అంగముల పునర్నిర్మాణం జరుగుతుంది మరియు పదకొండవ పన్నెండవ రోజు పిండదానం చేయబడినప్పుడు దాంతో శరీరం మాంసంతో యాతన శరీరం పునర్నిర్మాణం జరుగుతుంది మరియు పదమూడవ రోజు పురోహితుడికి దానం చేసి ఆ ఆత్మ యొక్క పిండదానం చేసినప్పుడు దానితోనే యమలోకానికి మార్గం గుర్తించబడుతుంది చనిపోయిన ఆత్మకు పదమూడు రోజులు పిండదానం చేయడం ద్వారానే ఆత్మకు మృతులోకం నుండి యమలోకానికి వెళ్ళటానికి మార్గం ఏర్పడుతుంది అందుకే గరుడ పురాణంలో చెప్పబడింది ఏమనగా ఎప్పుడైతే ఒక మనిషి మరణం జరుగుతుందో ఆ మరణించిన వారి ఆత్మ వారి యొక్క కుటుంబ సభ్యుల మధ్యలోనే తిరుగుతూ ఉంటుంది మరణించిన వారి యొక్క ఆత్మ యమలోకమునకు వెళ్ళటానికి ఒక సంవత్సరం అనగా పన్నెండు నెలలు పడుతుంది ఇక్కడ మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే పదమూడు రోజులు మనం అర్పించిన పిండదానము చనిపోయిన ఆత్మ యొక్క ఆహారముగా తీసుకునబడుతుంది కానీ ఎవరికైనా పిండదానము చేయనట్లయితే వారి యొక్క పరిస్థితి ఏంటి అనే ప్రశ్న ఇప్పుడు మీ మనసులో కలుగుతుంది ఈ విషయాన్ని కూడా గరుడ పురాణంలో వివరంగా చెప్పబడింది అది ఏమిటంటే ఎవరికైతే పిండదానం చేయబడదో వారిని బలవంతంగా యమదూతలు గుంజుకుంటూ యమలోకం తీసుకెళ్తారు అందువలన చనిపోయిన వారి ఆత్మ చాలా కష్టం అనుభవించవలసి వస్తుంది అందుకే హిందూ ధర్మంలో పదమూడు రోజుల వరకు పిండదానం చేయాల్సిన అవసరం తప్పనిసరి ఉన్నది ఇవన్నీ కాకుండా గరుడ పురాణంలో చెప్పబడిన విషయాలు ఏమనగా పదమూడవ రోజు మరణించిన ఆ ఆత్మ యొక్క కుటుంబ సభ్యులు పురోహితులకు ఇచ్చే దానము కష్టం అనుకొని బాధతో ఇచ్చినట్లయితే ఆ మరణించిన ఆత్మ శాంతి దొరకదు ఈ విషయంలో మరణించిన ఆత్మకు ఎంతో కష్టం అనిపిస్తుంది తన మనసులో ఈ విషయం గురించి ఆలోచన కలిగి ఉంటుంది అలాగే వ్యకులం చెందుతుంది మరియు ఒంటరిగా ఉన్న అనుభూతి కలుగుతుంది దీంతో పాటు మరొక విషయం కూడా గరుడ పురాణంలో చెప్పబడింది అది ఏమిటంటే ఏ మనిషి తన జీవితకాలంలో పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేస్తాడో ఆ మనిషి యొక్క ఆత్మను చనిపోయిన పదమూడు రోజుల తర్వాత యమదోతలు యమలోకంలోకి తీసుకుని వెళ్తారు అలాంటి వారికి మృతలోకం నుండి యమలోకంకి వెళ్ళే మార్గంలో ఎలాంటి కష్టము అనుభవించాల్సిన అవసరం ఉండదు అలాగే ఏ మనిషి తన జీవిత కాలంలో పాపపు పనులు చేస్తూ మరణించినట్లయితే అతని ఆత్మను చాలా కష్టపెడుతూ దుఃఖపెడుతూ యమదోతలు యమలోకముకు తీసుకెళ్తారు దాంతో వారి ఆత్మ భయంతో వణికిపోతుంది ఆ ఆత్మ వారిని క్షమించమని అడుగుతూ ఉంటుంది కానీ వారు క్షమించరు మరణించిన ఆత్మ యమలోకంలోకి చేరినప్పుడు యమధర్మరాజు ఆ యొక్క ఆత్మను మృత్యులోకంలో చేసిన పాపం పాప కార్యాలను బట్టి శిక్షను అనుభవించడానికి నరకలోకమునకు పంపిస్తారు నరకంలో ఆ శిక్ష అనుభవించిన తర్వాత ఆ ఆత్మను తిరిగి మృత్యులోకమునకు పంపిస్తారు అయితే చనిపోయిన ఆత్మ తిరిగి ఇరవై నాలుగు గంటల్లో మరలా మీ ఇంటికి ఎందుకు వస్తుందో అనుకుంటున్నాను ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి మరొక మంచి వీడియోతో మీ ఉంటాను సర్వే జనా సుఖినో భవంతు